హలో అండి. హాయ్, అందరికీ నమస్కారము. అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. అందులో నేను బాగుండాలని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సిటీలో ఉండే లైఫ్ పిల్లలది ఎలా ఉంటుందో అనేది చెప్తున్నాండి. సిటీలో ఉంటే చాలా వరకనండి ఎవరింట్లో వాళ్ళే ఉంటారు, పిల్లలైనా సరే పెద్దలైనా సరే. ఇంట్లో ప్రపంచమే అండి. అంటే చూస్తే టీవీ లేకపోతే బయట ఉండడం. బయట ఎట్లా ఉంటుందంటే బయట పోతే రోడ్లు ఉంటాయి. సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఊర్లో ఉన్నదానికి సిటీలో ఉన్నదానికి లైఫ్ ఎలా ఉంటుందో దీంతో చెప్పాలనుకుంటున్నాను. ఇంట్లో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చిందనంటే విలేజ్కి వెళ్తే మనం ఉంటే మనం వెళ్తే ఉంటారు. వాళ్ళని ఉంచాలంటే ఎస్పెషల్లీ కొంచెం చిన్నగా ఉంటారు కాబట్టి ఉంచడం కష్టము. అలానే సిటీలో ఇంట్లో ఉంచుదామని అంటే ఇల్లే ప్రపంచం అయిపోతుంది. ఇల్లే ప్రపంచం అయితే పిల్లలకి అనేది బయట ప్రపంచంతో ఎలా ఉండాలో అనేది అర్థం కాదు. అలానే బయట పంపిద్దామని అంటే సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటుందో ఏమో తెలియదు. ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం ఎన్నో సిచ్యువేషన్స్. అలా అని ఊరికే అడుగుతుండు కదా అని మాకు దగ్గరలో ఉన్నదానికి Park అన్ని తీసుకెళ్ళాను. అక్కడ తన అంటే తనకంటూ కొన్ని ఉంటాయి కదా, తన ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి యాక్టివిటీ, ఏదో ఒకటి జిమ్ లాగా చేస్తూ ఉన్నాడు. అదో సరదా అండి పిల్లలకి. మనకున్నప్పుడు ఊర్లో అయితే వేరే ఆటలు ఉండేది, అలా ఆడుకుంటూ ఉండేది. కానీ ఇప్పుడు సిటీకి వస్తే లైఫ్ అనేది అంతా చేంజ్ అవుతుందండి. సిటీలో లైఫ్ ఎలా ఉంటుందో అనేది నీకు మార్నింగ్ నుండి నైట్ వరకు నా డైలీ లాగ్ ఎలా ఉంటుంది అనేది ఒకటైతే లాగ్ చేసి పెడతాను. ఆ వీడియో ఎలా అనిపించిందో అయితే కామెంట్ చేయండి. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటుందా సిటీలో ఉండే వాళ్ళు? ఒకవేళ ఇలానే అనిపిస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి. సిటీలో లైఫ్ అనేది చాలా అండి సిస్టమ్. ఏ టైంకి లేవాలి, ఏ టైంకి చేయాలి, ఏ టైంకి ఫినిష్ కావాలి అనేది కంపల్సరీ ఉంటుంది. అంతా హడావిడి హడావిడి ఉంటుందండి. మనకు దొరికే కొంచెం టైం కూడా ఏదో ఒక పనికి కేటాయించవలసి వస్తుంది. ఏ ఏ రోజు కొంచెము ఏమన్నా టైం స్పెండ్ చేసిన ఆ టైంలో ఈ పని టైం ఫినిష్ చేసుకోవాలనిపిస్తుంది. అందులోటి పిల్లలతోటి అనేది కొంచెము వాళ్ళకి కూడా ఉంటుంది కదా, ఆడుకోవాలి చేయాలి అని. అందుకేనండి ఇటు మా దగ్గరలో ఉన్న పార్కుకి అయితే తీసుకెళ్ళాను. అక్కడ కొంచెంసేపు ఆడుకోవడం జరిగింది, వాళ్ళతోటి మింగిల్ కావడం కూడా జరిగింది. చాలాసేపు ఒక 1-2 అవర్స్ ఉన్న తర్వాత మళ్ళీ రావడం అయితే జరిగింది. అదో తెలియని హ్యాపీనెస్ అండి వాళ్ళకి. నాకు ఆడ కూర్చొని నేను కూడా కొంతసేపు రిలాక్స్ అయ్యాను. అక్కడ ఉన్న నేచరు, చెట్లు, పచ్చని చెట్లు నాకు చాలా ఆనందంగా మంచిగా ఏదో ఊర్లో ఉన్న ఫీలింగ్ లాగా అనిపించిందండి. ఒకసారి మీకు లాస్ట్లో ఆ క్లిప్ కూడా పెడతాను చూడండి. మీకైతే ఒకవేళ ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నేను చెప్పింది కరెక్టా కాదా అనేది అయితే కామెంట్ అయితే చేయండి. నేచర్ అండి చూస్తుంటే ఏదో మనకు ఈ ప్రపంచాన్ని వదిలి బయట ప్రపంచానికి ఉన్నామా అనే ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకంటే ఎటు చూసిన పచ్చని చెట్లు, ఇప్పుడు వానాకాలం కదా అండి, చాలా బాగుంటుంది. నచ్చితే please like and share, subscribe.